hi friends, అందరూ ఎలా ఉన్నారు?
hi ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
నేను మీ అరుణ కంప్యూటర్ embroidering work అండి.
నేను మీ Aruna computer embroidering work and stitching.
బ్లౌజులలో హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది నేను ఈరోజు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను.
ఇవాళ నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో ఈరోజు చూపిస్తున్నాను.
మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు చూడండి, వీళ్ళందరి కోసం ఈ వీడియో.
ఇంకా ఎన్నో విషయాలు మీకు తెలియని ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
సో జాగ్రత్తగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి.
బ్లౌజు నాలుగు మడతలు వేసుకోవాలండి.
మీ సపోర్ట్తో ఇలాంటి వీడియోస్ ఇంకా ఇవ ఇవన్నీ చేస్తాను.
నాలుగు మడతలు వేసిన తర్వాత హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసి క్రాస్ తీసేసి వన్ ఇంచ్ అనేది హెమ్మింగ్కి వదిలేసేయాలి.
బ్లౌజు నాలుగు మడతలుగా వేసి, ఇది మామూలు బ్లౌజ్ అండి.
అంటే నేను మామూలు మామూలుగా హెమ్మింగ్ చేసే బ్లౌజ్ కట్ చేస్తున్నాను.
హెమ్మింగ్ చేయటానికి హెమ్మింగ్కి వన్ అండ్ హాఫ్ వదిలేసేయాలి.
ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది అని చూసి హ్యాండ్ లూజు కుట్టు దగ్గరికి ఒక ఒక డాటు, హ్యాండ్స్ దగ్గరికి ఒక డాటు, హ్యాండ్స్ ఖర్చు అనేది రెండు ఇంచులు తీసుకున్నా.
వదిలేసి ఒక లైన్ గీయాలి. హ్యాండ్ ఇప్పుడు చేతులు లూజు లూజ్ దగ్గర దాకా ఒక డ్రా ఒక గీత డ్రా చేసి మళ్ళీ ఖర్చుకి రెండు ఇంచులు పెట్టుకొని ఇప్పుడు ఇలా
మళ్ళీ భుజం దగ్గర నుంచి ఆమ్ రౌండ్ వరకు మళ్ళీ ఆమ్ రౌండ్ వరకు మళ్ళీ గీయాలి.
చేతులు ఇలా పెట్టి చూసి భుజం మీదకి ఒక కుట్టు, ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఒక కుట్టు అలా పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు పొడవు ఎంత ఉందని టేప్తో చూద్దాం.
ఇప్పుడు హ్యాండ్ పొడవు సెవెన్ ఇంచెస్ ఉంది. అట్లానే సెవెన్ ఇంచెస్ సంక దగ్గరకు కూడా, సారీ, ఆమ్ రౌండ్ వరకు ఒక గీత పెట్టాలి.
ఇలా టేప్ తోటైనా చేయొచ్చు, లేకుంటే ఆది బ్లౌజ్తోనైనా పెట్టి చూడొచ్చు.
ఆమ్ రౌండ్ త్రీ ఇంచెస్ భుజం మీ భుజం దగ్గర ఆమ్ రౌండ్ వరకు ఇలా క్రాస్గా గీత గీయాలి.
నేను టేప్ తోటి చూపిస్తున్నాను. ఫస్ట్ ఆది బ్లౌజ్ పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఎలా పెట్టాలి అన్న వాళ్ళకి మళ్ళీ టేప్ తోటి కూడా పెడుతున్నాను.
ఇప్పుడు హ్యాండ్ ఇలా రౌండ్గా పట్టుకొని ఇలా కుట్టు దగ్గరకు ఒక గీత, మళ్ళీ ఆ డాట్ నుంచి ఈ డాట్ దాకా ఇలా రౌండ్ రౌండ్గా క్రాస్ తీయాలి.
ఇది చూడండి, భుజం మీ నుంచి సంక దగ్గరికి ఒక గీత గీసి ఆ ఖర్చు రెండు ఇంచులు పెట్టాం కదా, రెండు ఇంచుల దగ్గరికి ఇలా ఇలా రౌండ్గా క్రాస్ తీయాలి. క్రాస్ తీసిన తర్వాత ఇప్పుడు కొంతమందికి సంక ఆమ్ రౌండ్ తీ ఎలా తీయాలో తెలియదు కాబట్టి నేను వాళ్ళ కోసం ఎలా తీయాలి, కొంతమంది ఏంటంటే అండి స్కేల్ పెట్టి రౌండ్ తీయటం ఎలా, క్రాస్ తీయటం, టూ ఇంచెస్ పెట్టాలి, వన్ ఇంచ్ పెట్టాలి, హాఫ్ ఇంచ్ పెట్టాలి అనని కన్ఫ్యూజ్ పడుతున్నారు.
ఇలా క్రాస్గా కట్ చేయాలి. ఇలా హెమ్మింగ్ హెమ్మింగ్ చేసే దగ్గర స్ట్రైట్గా తీసాను కదా, అది హెమ్మింగ్ చేసే వాళ్ళకి ఎలా ఎక్కడి నుంచి ఎలా పెట్టాలన్న వాళ్ళకి గుర్తండి. భుజం మీద ఒక డాట్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్స్కి ఆమ్ రౌండ్ ముందు ముందు కొంచెం హాఫ్ ఇంచ్ అనేది రౌండ్ తీస్తాం కదండి.
అలాంటి అలా కన్ఫ్యూజ్ పడకుండా అలాంటి వాళ్ళ కోసం భుజం దగ్గర నుంచి సంక దగ్గరికి ఒక గీత గీసాం కదా, కుట్టు దగ్గరికి ఒక గీత గీయాలి.
రౌండ్ ఎలా తీయాలనేది తెలియదు కాబట్టి కుట్టు దగ్గరికి అలా ఒక గీత గీసి మళ్ళీ రెండు పీసులు అంటే రెండు మళ్ళీ అడుగున కింద రెండు పీసులు ఒక గీత గీయాలి.
పైన రెండు పొరలకు గీ గీత గీసి కింద రెండు పొరలకు కూడా ఒక గీత గీసి అక్కడి నుంచి ఒక ఇంచ్ అనేది గ్యాప్ పెట్టుకొని ఆ గ్యాప్ దగ్గర గ్యాప్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మడత పెట్టి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేద్దాం.
మళ్ళీ వన్ ఇంచ్ అనేది గీత గీసి అదిగోండి పైన రెండు పొరలు కింద రెండు పొరలకి ఇలా సమానంగా పెట్టి ఇప్పుడు కింది రెండు పొరలతోటి ఇలా క్రాస్ తీయాలి.
ఇలా కట్ చేస్తే
ఇప్పుడు ఆమ్ రౌండ్ అనేది చంకకి ముందు తీస్తాం కదండి, ఇప్పుడు చాలా ఈజీగా వస్తుంది.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, అక్కడ ఒక డాట్ పెట్టాలి. ఆ డాట్ పెట్టుకున్నామంటే మనం ఆ డాట్ అనేది ముందు భాగానికి కుట్టేదని.
ఇదిగోండి ఎంత ఈజీగా వచ్చిందో. ఇలా ఎలా గీయాలి అని స్కేల్ తోటి తబ్బిబ్బులు పడకుండా.
ఇంతేనండి, హ్యాండ్స్ ఎలా లోతు తీయాలి.